కామారెడ్డి జిల్లా కేంద్రంలోని తూర్పు హౌసింగ్ బోర్డు కాలనీ శ్రీ శారదామాత దేవాలయంలో వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ, ఆలయ అర్చకులు సతీష్ పాండే, అజయ్ పాండే, రమేష్ జోషి, నాగరాజ్ శర్మ, పాండురంగ శర్మ ఆధ్వర్యంలో sharada శరన్నవరాత్రోత్సవాలు మొదటి రోజు ఉదయం ఐదు గంటల నుండి సుప్రభాత సేవ, గణపతి పూజ, పుణ్యవాచనం, ప్రధాన కలశ స్థాపన, అమ్మవారికి ఫల పంచామృత అభిషేకం, దివ్య అలంకరణ, మహాగణపతి మూల మంత్ర హోమం, దంపతుల చే యజ్ఞ హోమం, అర్చనలు, అభిషేకాలు. మొదటి రోజు శ్రీ బాలత్రిపుర సుందరి అలంకారంతో భక్తులందరినీ ఆకర్షించుకుంది. గణపతి మూలమంత్ర హోమం, సాయంత్రం సుహాసినులచే కుంకుమార్చన, తొమ్మిది రోజుల పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ అధ్యక్షులు మైపాల్ రెడ్డి తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో తొమ్మిది రోజుల పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ప్రతిరోజు నిత్యార్చన, అభిషేకాలు, దంపతులచే యజ్ఞ హోమాలు జరుగుతాయని, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి రామరెడ్డి, కోశాధికారి సాయిరెడ్డి, ఉపాధ్యక్షులు పెంటయ్య, సభ్యులు రాజు గంభీర్రావు, లింగం సందీప్, రమేష్, శ్రీనివాస్, శారదామాత మహిళా కమిటీ బృందం సభ్యులు, మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ. శ్రీ శారదా మహాదేవ్యై నమః. ఆవాహనం సమర్పయామి. నానావరప్రదాం దేవీం సమారాధన సువ్రతాం పీతాంబరధరాం దేవీం సర్వక్షోభ వివర్జితాం కనకమయ విదర్ధిస్థాపితే తూలికాఢ్యే వివిధ కుసుమకీర్ణే కోటిబాలార్కవర్ణే భగవతి రమణీయే రత్నసింహాసనేస్మిన్ ఉపవిశ పదయుగ్మే ఉదామతత్వశేషానః ఇదన్నేన తిరోహతి తతోధ్యాయాదిత్య పురుషః పాదోऽసి విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి. ఓం అశ్వపూర్వాం రథమధ్యాం అస్తినాగ ఎంత ఉల్లాసాలతో కాకుండా ఆ జలాలలో చక్కగా గరికను వేసి దాంట్లో తెల్ల నువ్వులు, దాని తర్వాత విష్ణుక్రాంత అనేటువంటి ఆకులు, సుగంధ పరిమళ పటవాసములు, పద్మములు, తర్వాత తెల్లని ఆవాలు మొదలైనటువంటివన్నీ కూడా వేసి అమ్మవారి యొక్క అద్భుతమైన బంగారు పాదములను కడిగే సన్నివేశాన్ని మీరందరూ ఇప్పుడు కన్నులు రెప్పలు వాల్చకుండా చూస్తూ గట్టి కరతాళ ధ్వనుల మధ్య అమ్మ ఆశీస్సులను స్వీకరించారు. ఓం జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. ఉషలు, అనేక రకాలైనటువంటి ఓషధులు, పచ్చకర్పూరము, జాజికాయ, జాపత్రి, ఒకటే రెండా ఒక వంద రకాలైనటువంటి ఒక శతౌషధులు అని అంటారు. అటువంటి ఓషధులన్నీ వేసి బంగారు పాత్రతో అర్ఘ్యం ఇవ్వాలి. అంటే చేతులు కడగడానికి అమ్మవారికి ఇవ్వాలి. ఓం జగద్గంజాం మహాలక్ష్మీం ప్రకృతి జగ జగదంబ విశ్వపాలిని మాతా
की जय, माता की जय, విశ్వపాలిని మాత की జై.
జగదంబ ఆ అమ్మకు మనం ఇప్పుడు అభిషేకం చేస్తున్నాం. దాన్ని దర్శిస్తే ఎంత మనస్సంతోషం కలుగుతుందో. ఓం
అప్యాయస్సమేతు తే విశ్వతః సోమవృష్ణియం భవావాజస్య సంగతే.
శరణం శరణం గణేశ గణేశ శరణం శరణం గణేశ వాగీశ శరణం.
విశ్వాభూతాని త్రిపాదస్య.